హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. వీడియోలో చూపి చూపిస్తున్నా అది pesarattu. Pesarattu ఎలా తయారు చేస్తాను అనేది వీడియోలో అయితే చూపించబోతున్నాను. ముందుగా నేనైతే వీడియో చూపిస్తున్నానుగా, ఒక కప్పు బియ్యము, ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నానండి. పెసర్లు తీసుకుని నైట్ ఓవర్ నైట్ అంతా నానబెట్టేసాను. నానబెడితే ఈ విధంగానైతే మనకు ఉబ్బిపోయి ఈ విధంగా నాని ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మనం నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేసుకుంటే టేస్ట్ అనేవి బాగుంటాయండి. సో ఈ విధంగానైతే నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇట్లా మనం ఇట్లా నలిపితే బాగా నలిగిపోతున్నాయి కదా, అంటే బాగా నానిపోయినట్టు. సో ఈ విధంగా నానబెట్టుకొని మనం జల్లించుకోవాలన్నమాట. అంటే జల్లిబుట్టలో వేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు కూడా అలా కాసేపు గాలికి వదిలేయాలి. వేసిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మనం మిక్సీ అయితే చేసుకోవాలి. దోశ పిండి యొక్క కన్సిస్టెన్సీ ఎంత ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలోకి మనం మార్చుకోవాలన్నమాట. ఇందులోకి నేను కరివేపాకు అండ్ కొత్తిమీర, కొద్దిగా అల్లము, టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు అయితే తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే తీసుకొని మనమైతే మిక్సీ అయితే చేసుకోవాలండి. సో ఒకసారి అయితే చూడండి, టేస్ట్కి సరిపడా ఒక్క టమాటా వేయండి. టమాటా వేయడం వల్ల ఏంటంటే pesarattu కి చాలా టేస్ట్ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే వేసి ట్రై అయితే చేయండి. ఈ విధంగానైతే నేనైతే చేస్తానండి. కాస్త జీలకర్ర పొడి వేసుకోవాలి. అలా జీలకర్ర పొడి వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలన్నమాట. చిటికెడంత పసుపు వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. మిక్సీ మనము చేసుకొని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని మనకి దోశ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత సరిపడా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం దోశలు వేసుకున్నట్లయితే మనకు pesarattu అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇందులోకి మనకు ఉప్మా పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, ఉప్మా pesarattu లాగా. సో నేనైతే వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. వీడియో చూసిన తర్వాత ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా వీడియో అనేది షేర్ చేయండి. ఈ విధంగా అయితే దోశ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ పోసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే అలా సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. సైడ్ పెట్టేసుకొని ఈలోపు మనం పేనం వెయిట్ చేయాలి కదా. సో అది వెయిట్ చేసుకొని దోశలు స్మా సాఫ్ట్గా రావడానికి నేను అయితే ఆనియన్ అయితే స్ప్రెడ్ చేస్తున్నానండి. అలా ఆ విధంగా ఆనియన్ స్ప్రెడ్ చేసుకుంటే మనకు దోశ pesarattu అనేది సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఈ విధంగా అయితే చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం pesarattu చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అది కాస్త వేడయ్యాక మనకి ఆయిల్ మీదంగా కొద్దిగా పెస pesarattu మీద కొద్దిగా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేసుకొని తీసుకుంటే అది రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి. So front side back side బాగా కాల్ కాల్చుకోవాలన్నమాట. ఈ విధంగా కాల్చుకుంటే మనకు కావాల్సినటువంటి pesarattu అనేది రెడీ అయిపోతుంది. మ్యాక్సిమం మీకు నచ్చే లైక్ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఈ విధంగా మనకి పేనానికి ఆనియన్ స్ప్రెడ్ చేసుకొని మొత్తం రబ్ చేసుకొని బాగా ఆనియన్ కూడా బాగా ఆనియన్తో రబ్ చేస్తే దోశలు రానటువంటి పేనాలు కూడా దోశలు అనేవి సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా అయితే ట్రై చేయండి, సాఫ్ట్గా వస్తాయన్నమాట పెసరట్టులు. ఈ విధంగానైతే వేసుకోవాలండి. pesarattu అయితే చాలా బాగుంటుందండి. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే మేము కూడా నేను నేను కూడా మంచి మంచి రెసిపీస్ అయితే మీ ముందుకు తీసుకురాగలుగుతాను. సో మ్యాక్సిమం అయితే అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ కనీసం లైక్ అని ఇవ్వట్లేదండి. నచ్చిన వాళ్ళైతే లైక్ ఇవ్వండి. ఇది ఏంటి అంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఇది pesarattu అనేది వాళ్ళ డైట్లో చేర్చుకోవచ్చండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇది తింటే ఎక్కువగా ఆకలి అనిపించదండి. pesarattu ఈ విధంగా చేసుకుని తింటే మనకి pesarattu అనేది ఆకలిగా ఆకలి అనిపించదు అన్నమాట. కడుపు నిండినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. సో మనకు ఆకలి లేదు. సో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ విధంగానైతే pesarattu ను డైట్లో చేర్చుకుంటే చాలా యూజెస్ అనేవి ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా అయితే వస్తాయి మనకి pesarattu అనేది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా కొద్దిగా pesarattu పైన కొద్దిగా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేయాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని సెకండ్ రెండవ సైడ్ కూడా బాగా కాల్చుకొని తీసినట్లయితే మనకు కావాల్సినటువంటి pesarattu అనేది రెడీ అయిపోతుంది. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగానైతే పెసరట్లు అయితే స్మూత్గా రావడం జరుగుతుందండి. ఈ విధంగా అయితే ఒకసారి అయితే కలిపి చూడండి, బాగా వస్తాయి.
నేను రెండు మూడు ఎందుకు వేసి చూపిస్తున్నానంటే pesarattu అనేది ఎలా వస్తుంది, నేను చేసిన నేను మిక్సీ కలిపినటువంటి ప్రాసెస్, మిక్సీ చేసినటువంటి ప్రాసెస్ వల్ల pesarattu స్మూత్గా వస్తుందా హార్డ్గా వస్తుందా అనేది తెలుసు తెలుసు తెలవడం కోసం అనేసి ఇలా రెండు మూడు వేసి మీకైతే చూపిస్తున్నానండి. సో స్మూత్గా వస్తున్నాయి కదా. సో ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. Thank you all of keep watching.